ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిష్ప్రపంచాయ శాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. కర్మతంత్రుడగుచు కమలాక్షుగొల్లుచుచు నియత నుభయ వ్రియత నృత్తి నుండనేని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లెన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. కర్మతంత్రుడగుచు కమలాక్షుగొలుచుచు నుభయ నియత వృత్తి నుండనేని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లెన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. భాగవతంలో శుకయోగీంద్రుల వారు పరీక్షిత్తు మహారాజుకు ఉపదేశం చేస్తాడు. గజేంద్ర మోక్షంలో ఈ ఘట్టం వస్తుంది. పరీక్షిత్తు మహారాజా, ఈ సృష్టిలో ఎవరైనాను సరే ఆ భగవంతుని నమ్ముకున్నటువంటి వారికి ఎలా నమ్ముకోవడము? కర్మతంత్రుడగుచు కమలాక్షు కొల్చుచు నుభయ నియత వృత్తి నుండనేని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లెన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. అది ఏ విధంగా సమస్త కర్మములు ఎలా నశిస్తాయంటే నుభయ నియత వృత్తి నుండనేని ఆ భగవంతుడు ఆ భగవన్నామ సంకీర్తన చేస్తూ భగవద్ధ్యానంలో నిమగ్నులవుతూ నియత నుభయ నియత వృత్తి నుండనేని చెడును కర్మమెల్ల శిథిలమై మెల్లెన. మెల్లగా సమస్త కర్మములు నశిస్తాయి. అవి ఎలా నశిస్తాయంటే ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ సన్మార్గ ప్రవర్తకులై నిష్కామ కర్మయోగులై భగవద్ధ్యానంలో నిమగ్నమవుతూ ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తున్నటువంటి దివ్య పురుషులకు సమస్త పాపములు నిర్మూలనమైపోతాయి. కర్మతంత్రుడగుచు, కర్మలు చేయాలి. కర్మలు చేయకపోతే, నిష్కామ కర్మ చేయకపోతే భగవంతుడు సంతోషించడు. అందుకోసం కర్మతంత్రుడగుచు కమలాక్షు గొల్చుచు ఆ భగవంతుని ఎప్పుడు నామాన్ని జపిస్తుండాలి. నిష్కామ నిష్కామ కర్మయోగ చేస్తూ ఆ భగవంతుని నామాన్ని జపిస్తున్నటువంటి పుణ్యపురుషులకు కర్మతంత్రుడగుచు కమలాక్షు గొల్చుచు నుభయ నియత వృత్తి నుండని, ఈ రెండు మార్గాలు చాలు మానవుడు ముక్తి పొందటానికి. నుభయ నియత వృత్తి నుండనీని చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. ఓ పరీక్షిత్తు మహారాజా, ఇట్టి ఈ మార్గమును అనుసరిస్తున్నటువంటి పుణ్యపురుషులకు సమస్త పాపములు తొలగింపబడి నరుడు నారాయణ స్వరూపుడవుతాడు, జీవుడు దైవాకారాన్ని పొంది తీరుతాడు ఈ సాధన వల్ల అని ఉపదేశం చేసినాడు. ఇట్టి దైవ చింతన లేకుండా నిష్కామ కర్మలు యోగులై పయనించకుండా అహంభావనతో విహరిస్తున్నటువంటి వారికి చెడున్ చెడున్ గరులు హరులు ధనములు చెడుదురు నిజ సతులు సుతులు చెడున్ చెడు చెనటులకున్ చెడకమను నట్టి గుణులకున్ చెడని పరార్థములు విష్ణు సేవా నిరతుల్. ఓ పరీక్షిత్తు మహారాజా, చెడున్న భగవంతు నమ్ము నమ్మలేనటువంటి వారు చెడిపోతారు. నమ్మిన వారు చెడినట్టుగా ఈ సృష్టి ఆది నుంచి నేను వినలే ఏ శాస్త్రంలో ఎందు. భగవంతు నమ్మిన వారు ఎవ్వరూ చెడిపోరు, నమ్మకుండా అందరూ చెడిపోతారు. చెడున్ చెడున్ గరులు హరులు ధనములు అంటే గరులు అంటే కరులు అంటే ఏనుగులు, గుర్రములు, సతీమణులు, పుత్రులు, వీళ్ళం చెడున్ గరులు హరులు ధనములు చెడుదురు నిజ సతులు సుతులు చెడు చెడు చెనటులకున్ చెడక మనునట్టి గుణములు చెడక మనునట్టి గుణ గుణులకున్ ఆ సద్గుణ ప్రవర్తకులై పరమేశ్వరును చింతన చేతు సద్గుణ సద్గుణాలను అలవర్చుకొని సద్గుణ సంపన్నులై సర్వేశ్వర చింతన చేస్తున్నట్టు పుణ్యపురుషులకు చెడకమను నట్టి గుణులకు చెడని పదార్థములు విష్ణు సేవా నిరతుల్. వాళ్ళు చెడిపోరు, భగవంతుని నమ్ముకున్నటువంటి వారు చెడిపోరు. పరీక్షిత్తు మహారాజా, భగవంతుని నమ్మలేనటువంటి వారు అందరూ ఆ ఏనుగులు, గుర్రములు, సతులు, సూతులు ఇవన్నీ ధనములు, సిరి సంపదలు నశిస్తాయి. ఏనుగులంటే, గుర్రాలంటే అప్పుడు ఈ కార్లు, సైకిల్ మోటార్లు ఇవన్నీ లేవు, ద్విచక్ర వాహనములు ఈ ఇవన్నీ లేవు పూర్వము. కావున ఏనుగులు, గుర్రములు అంటే కార్లు, గుర్రములంటే గుర్ర గుర్రం పైన సవారు చేసేవాళ్ళు కదా, సైకిల్ మోటార్లు, కార్లని. ఇంకా బరువును మోసుకెళ్తున్నాయి. కానీ లారీలంటూ సిరి సంపదలు ఇవన్నీ కూడా భగవంతుని నమ్మలేకున్నటువంటి వారికి, నమ్మని వారికి అన్ని కాలక్రమేణా అన్నీ నశిస్తాయి. భగవంతుని నమ్ముకున్నటువంటి వారికి అన్నీ వచ్చి చేరుతాయి, సమస్త సంపదలు వచ్చి చేరుతాయి.